హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెసరపప్పుతో కిచిడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 స్పూన్ సాజీరా వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆలు వేసుకోవాలి. సన్నగా తరిగిన టమాటా వేసుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని అల్లం వాసన పోయే వరకు కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు వాసన పోయే వరకు కలుపుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని అంతా కలిసే వరకు కలుపుకోవాలి. గిలాసకు 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఎసరు కాగింది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత రైస్ అయిందో కాలేదో చూసుకోవాలి. రైస్ అయింది. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. పెసరపప్పుతో కిచిడి చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. Bye friends.